మన రైతు ఆలోచన ఎట్లుందంటే అగ్వ విత్తనాలు తెచ్చి ఎక్కువ దిగుబడి రావాలని ఆలోచిస్తారు. కానీ మనలో చాలా మందికి హైబ్రిడ్ విత్తనాలు పెడితే ఎక్కువ దిగుబడి వస్తుందని తెలుసు, కానీ దీనికి మెయింటెనెన్స్ అధికంగా ఉంటుందని ఆగిపోతారు. నేను ఇంతవరకు చాలా రకాల హైబ్రిడ్ 3 కేజీ విత్తనాలు పెట్టినా మంచి దిగుబడులు వచ్చాయి. ఈ యాసంగిలో మేల్ ఫీమేల్తో పాటు నిష్ఠా NHP 75 అనే హైబ్రిడ్ వరి విత్తనాలు 2 ఎకరాలకు వేస్తున్నా. నాకు రైతులు NHP 75 seed తీసుకొని పర్సనల్గా ఫొటోస్ పెట్టిర్రు. ఈ సీడ్ మార్కెట్లోకి కొత్తగా వచ్చిందని నేను కూడా ఈ నిష్ఠ హైబ్రిడ్ వరి విత్తనం వేస్తున్నా. దీని పంటకాలం వచ్చేసి 135 రోజులు ఉంటుంది. హైబ్రిడ్ 3 కేజీ వరి విత్తనాలు ఎవరు పెట్టినా సస్యరక్షణ సరిగ్గా మెయింటైన్ చేస్తేనే మంచి దిగుబడులు వస్తాయి. ఈ నాటేసుడు మాత్రం ఒక్కొక్క కర్రనే నాటు వేసుకోవాలి. సో ఈ సీడ్ ఎకరాకి ఎంత దిగుబడి వస్తుందో, ఎలాంటి రోగాలు తట్టుకుంటుంది, ప్రతి అప్డేట్ ఇస్తూనే ఉంటా. వడ్లు నానబెట్టిన 4 రోజులకు మొలక మంచిగా వచ్చింది. ఇక ఇట్లా మంచిగా బెడ్లు కట్టి అలుకుడు చేస్తున్నా. దీని పంటకాలం వచ్చి ఎన్ని రోజులు ఉంటుంది, ఎలాంటి రోగాలు తట్టుకుంటుంది, ఎలాంటి రోగాలు తట్టుకోదు, ఎకరాకి ఎంత దిగుబడి వచ్చిందని ప్రతి ఒక్కటి మళ్ళీ అప్పటికి వీడియో చేసి చెప్తా. మరి మీరు ఇంతకుముందు ఏ హైబ్రిడ్ విత్తనాలు వేశారో, ఎంతెంత దిగుబడి వచ్చిందో కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.